హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి టోటల్ 21 పొట్టేడు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుందో ఒకసారి మీకు చూపిస్తాను. మొత్తం పిల్లలు నీకు క్లారిటీగా దగ్గరికి వెళ్ళి వీడియో చేస్తాను. మొత్తం వచ్చేసి 21 పిల్లలు ఉన్నాయి. 21 పిల్లల్లో మనకి క్లారిటీగా ఎంత మా ఇంకెన్ని పిల్లలు ఉన్నాయా? ఇంకా ఈ ఏడ 35 ఉన్నాయి అన్నావు కదా, 33 అయ్యి 25 పిల్లలు ఇంకో హాయినియా? మొత్తం వచ్చి 55, ఈ ఒక 21, 71 వస్తాయా? పిల్ల మేక,
అది ఒకటే.
ఈ బట్ట మేక, ఈ రెండు పిల్లలు దీనియేనా? ఈ పిల్లలు రెండు, ఆ పెద్ద పిల్లలు దానియా?
ఇదిగో ఈ రెండు దాని
ఈ రెండు పెద్ద, ఈ మేక రెండు పిల్లలు, ఇది ఒక మేక, ఇది ఈ పొడ మేక,
పొడమేక రెండు సూడిది అది.
ఈ పిల్ల ఇదే, అది సూడిది. అది ఈ రెండు పోతు పిల్ల, మరక పిల్ల అయ్యా.
ఒకటి అది, ఒకటి ఇది.
పోతు పిల్ల, మరక పిల్ల ఒకటి, ఈ మేక ఒకటి, ఈ మేక పిల్ల, ఇది పోతు పిల్ల, ఇది సూడిది.
ఇది పోతు. రెండు సూడిది. అది కూడా దాని పిల్ల, అది కూడా మరక.
అవునులే, ఇంకా అది మేక ఇచ్చినప్పుడు పిల్ల రాదు కదా,
అది రెండు సూడిది.
ఆ పిల్లను ఉండించుకోలే. ఈ మూడు మేకలు, ఈ చూడు మేక, ఇది వచ్చి దీని పిల్ల, ఆ బట్ట మేక, ఆ రెండు పిల్లలు. ఈ మూడు ఏం చెప్తున్నావు చెప్పు? ఆ మూడు
50,000 ఇచ్చి మనం
50,000? అమ్మా, అప్పటికి ఎంత చెప్తావు నువ్వు? ఒక మేక 15,000 18,000 పైన చెప్తున్నావు నువ్వు.
18,000 మా పిల్లలు కూడా
పిల్లలు ఉంటే ఎన్ని పిల్లలు అయ్యాయి? రెండు పిల్లలు ఎంత చేస్తాయా?
3 4 పిల్లలు వస్తుందా? 3 పిల్లలు
4 పిల్లలు వస్తే మాత్రం పిల్లలు ఎంత అమ్ముతాయి, మేకలు అమ్ముతాయా?
మేకలు మంచివి కదా.
ఎంత మంచి అయితే మాత్రం. హాయ్ బ్రదర్, మొత్తం మీరు చూసే పిల్లలు మొత్తం వచ్చేసి 21 పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మనకి 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద పిల్లలు ఉన్నాయి. మొత్తం 21 పిల్ల. ఇది జత ప్రైజ్ వచ్చేసి అతను వచ్చి 17,000 చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. ఇంకొక విషయం చెప్పాలి బ్రదర్, మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మొత్తం 3 బ్యాచ్లు ఉన్నాయి. మొత్తం 3 బ్యాచ్లు వచ్చి ఇది ఫస్ట్ బ్యాచ్ వచ్చేసి 21 పిల్ల, రెండో బ్యాచ్ వచ్చేసి మనకి 25 పిల్లలు వస్తాయి. అవి లైవ్ వెయిట్ ప్రైజ్ కూడా చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. 3 బ్యాచ్లు వచ్చేసి ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, ఎంత ప్రైజ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్, మీకు అర్థమవుతుంది. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి ఫస్ట్ బ్యాచ్ ఇది 21 పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ 17,000గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంది. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేస్తే ఖచ్చితంగా తగ్గుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే నాకు కొంతమంది కామెంట్లో కొన్ని పెట్టున్నారు, అవి కూడా ఆ విషయం కూడా చెప్పాలి. ముందు ఈ బ్యాచ్ ఎన్ని పిల్లలు అనేది నేను చెప్తాను. తర్వాత మీకు ఆ కామెంట్ ఒక బ్రదరు అడిగాడు, దానికి ఖచ్చితంగా నేను చెప్తాను మీకు వీడియోలో. మొత్తం టోటల్ వచ్చేసి 21 పిల్ల ఫస్ట్ బ్యాచ్. రెండో బ్యాచ్ వచ్చేసి మనకి 25 పిల్లలు. లైవ్ వెయిట్ ఎంత అనేది నా వీడియో వచ్చిన తర్వాత లైవ్ వెయిట్ ఎంత, ప్రైజ్ ఎంత ఆ వీడియోలో చెప్తాను. మూడో బ్యాచ్ వచ్చేసి అవి ఎన్ని పిల్లలు, అవి ఎన్ని, మొత్తం టోటల్ వచ్చేసి 21. ఈ ఫస్ట్ బ్యాచ్ 21, రెండో బ్యాచ్ వచ్చేసి 25, మూడో బ్యాచ్ 38 పిల్లల్లో 30 పిల్లలే సెలెక్ట్ పరంగా మనం అడిగాము. అవి రేటు కూడా లైవ్ వెయిట్ అంతనే నేను లాస్ట్లో ఆ మూడో బ్యాచ్ వీడియోలో అది చెప్తాను. ఇప్పుడు ఒక విషయం చెప్పాలి, ఈ వీడియోలో చెప్తాను. తర్వాత ప్రైజు, లైవ్ వెయిటు అదంతా తర్వాత లాస్ట్లో చెప్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఒక బ్రదర్ నాకు, ఒకరు కాదు ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, బ్రదర్ మీరు రైతు నెంబర్ పెట్టండి, ఒకసారి రైతు మాట్లాడతామని చాలామంది అడిగారు. బ్రదర్ నేను చెప్తాను, అందుకోసమే చెప్తున్నా వీడియోలో. రైతు నెంబరు ఖచ్చితంగా పెడతాను బ్రదర్ నేను. ఎందుకు పెట్టడం లేదంటే కొంతమంది రైతుల దగ్గర నెంబర్ ఉంది, కొంతమంది దగ్గర నెంబర్ లేదు బ్రదర్. అందుకని నెంబర్ లేని వాళ్ళ దగ్గర నా నెంబర్ పెడుతున్నాను. నెంబరు కొంతమంది ఉంది, వాళ్ళ నెంబర్ ఎందుకు పెట్టడం లేదంటే మన కొంతమంది కాల్ చేసేవాళ్ళు ఏంటంటే కొంతమంది లైవ్ వెయిటు వాటి గురించి అడుగుతారు, అవి కొంతమందికి తెలియదు. అది చెప్పేదానికి ఆ లైవ్ వెయిట్ గురించి చెప్పడానికి కొంతమంది రైతులకు లైవ్ వెయిట్ అంటే ఏంటో తెలియదు బ్రదర్. ఇంకొకటి ఏంటంటే నేను వాళ్ళ రైతు నెంబర్ పెడితే ఏం చేస్తున్నారంటే కొంతమంది టైం పాస్ కోసం కాల్ చేసి వాళ్ళని కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఏంటంటే కొంతమంది ఓపికగా ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఓపికగా ఉండరు. కాబట్టి వాళ్ళు సమాధానం కరెక్ట్గా చెప్పలేరు. కాబట్టి మీకు డీటెయిల్స్ కూడా కరెక్ట్గా కొంతమంది టైం పాస్ కోసం కాల్ చేస్తారు బ్రదర్. చేసేవాళ్ళు అందరూ కరెక్ట్గా కొంతమంది కావాల్సిన వాళ్ళే కాల్ చేసి మాట్లాడితే బాగుంటుంది. కానీ కొంతమంది టైం పాస్ కోసం చేస్తున్నారు, మనిషిని రైతుని ఇజిగిస్తున్నారు. కాబట్టి నేను వాళ్ళ నెంబర్ పెట్టడం లేదు, అంతే రీజనబుల్, ఇంకేం లేదు బ్రదర్. అందుకని కొంతమంది ఫోన్ లేదని వాళ్ళ నెంబర్ పెట్టలేకపోతున్నాను. కొంతమంది నెంబర్ ఉన్నా వాళ్ళు ఏం అంటే లైవ్ వెయిట్ వాటి గురించి మాట్లాడేదానికి కొంతమంది రైతులు ఎక్కువసేపు మాట్లాడేదానికి ఇష్టపడరు. కాబట్టి అందుకనే నా నెంబర్ పెడుతున్నాను. మీకు కావాల్సి ఉంటే నేను రైతు దగ్గరే తీసుకెళ్తాను, రైతు దగ్గరే ఇప్పిస్తాను. మీకు కింద టైటిల్ దగ్గర నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి బ్రదర్. ఇంక వీడియో విషయానికి వస్తే మనం మొత్తం టోటల్ పిల్లలు ఇవి వచ్చేసి రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చి రెండో బ్యాచ్. ఈ మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 25 పిల్లలు ఉన్నాయి. మనకి 25 పిల్లలు వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి పెద్ద పిల్లలు, అన్నీ కొమ్ము వచ్చిన పిల్లలు, 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవన్నీ 5 మంత్స్ పిల్లలు, 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ పిల్లలు ఉన్నాయి. అంటే 4 నెలలు 5 నెలలు రెండు కలిపి ఉన్నాయి.
14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ రెండో బ్యాచ్ మొత్తం టోటల్ వచ్చేసి 25 పిల్లలు ఉన్నాయి. ఇది జత ప్రైజ్ వచ్చి ఇవి కూడా 17,000గా చెప్తున్నారు బ్రదర్. అది ఫైనల్ రేట్ కాదు, మనం బేరం చేసే అవకాశం ఉంది, ఖచ్చితంగా తగ్గే మార్జిన్ ఉంది. అది ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నాడు. మీరు నాకు కాల్ చేస్తే నేను ఆ రేట్లు కూడా మీకు చెప్తాను బ్రదర్. కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, ఆ నా నెంబర్కి కాల్ చేయండి. ఇవి రెండో బ్యాచ్ బ్రదర్, రెండో బ్యాచ్ ఇవి మొత్తం మనకి 25 పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మనకి ఈ లైవ్ వెయిట్ అయితే 14-15 వస్తాయి. జత ప్రైజ్ వచ్చేసి 17,000గా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు బ్రదర్, మనం బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఇవి వచ్చేసి అడ్రస్ కూడా నేను చెప్తాను బ్రదర్. కానీ ఇవి అడ్రస్ చెప్తే ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు కొనడానికి వెళ్తున్నారు బ్రదర్, అందుకే అడ్రస్ చెప్పలేకపోతున్నాను. ఇది బ్రదర్, ఈ అడ్రస్ చెప్తే ఏమవుతుందంటే గూడూరు వ్యాపారస్తులు నా వీడియో చూసిన తర్వాత నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళి ఆ పిల్లలు ఒక 500 ఎక్కువైనా పెట్టేసి అవి కొనేస్తున్నారు బ్రదర్. నాకు తెలియకుండానే కొనేస్తున్నారు. రైతులు కూడా ఏంటంటే అమౌంట్ కట్టేస్తున్నారని వాళ్ళకి పిల్లలు ఇచ్చేస్తున్నారు. కాబట్టి నేను ఎక్కడ ఉండేది అడ్రస్ చెప్పలేను. మీరు ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, నేనే డైరెక్ట్గా రైతు దగ్గరికి తీసుకెళ్తాను, మీకు పిల్లలు ఇప్పిస్తాను బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు నేను అడ్రస్ చెప్పడం వల్ల, వాళ్ళు రైతు నెంబర్ పెట్టడం వల్ల వాళ్ళకి కాల్ చేసి అడ్రస్ కనుక్కొని డైరెక్ట్గా వెళ్ళేసి వాళ్ళు చెప్పే రేటు మీద నేను చెప్పే రేటు మీద ఒక 500 ఎక్కువ పెట్టుకొని సంతకు తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు బ్రదర్ రైతులు. కాబట్టి వ్యాపారస్తులు బ్రదర్, అంటే గూడూరు వ్యాపారస్తులు నేను చెప్పే అడ్రస్కి వెళ్ళేసి మనం వెళ్ళి చెప్పే అడ్రస్కి వెళ్ళేసి నేను చెప్పిన రేటు ఉంది కాబట్టి వాళ్ళతో బేరం ఆడేసి అమౌంట్ కట్టేసి సంతకు తీసుకెళ్తున్నారు బ్రదర్. అందుకని నేను అడ్రస్ చెప్పలేకపోతున్నా. ఇవి మన ఊర్లో లేవు ప్రజెంట్ అయితే, నెల్లూరు దగ్గర ఉన్నాయి. ఇవి ప్రజెంట్ మన ఊర్లో లేవు. నెల్లూరు దగ్గర పక్కన ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్ కూడా నేను చెప్తాను, నాకు కాల్ చేస్తే నేను చెప్తాను బ్రదర్. ఇక్కడ వీడియోలో చెప్తే దయచేసి అర్థం చేసుకోండి బ్రదర్. నేను అడ్రస్ చెప్పానంటే ఇప్పుడు కాంపిటీషన్ అయింది, పిల్లలు లేనందువల్ల ఇలా ఉంది. కాబట్టి నేను డైరెక్ట్గా నేనే రైతుల దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఎందుకంటే నేను వెళ్ళి తీసుకుంటున్నా. ఎందుకంటే రైతులకు వీడియో తీసి ఇట్లా ఫోన్లో పంపించడం చేత కాదు వాళ్ళకి. కాబట్టి నేనే డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని పిల్లలు ఏంది అనేది వీడియో నేనే డైరెక్ట్గా దగ్గరుండి వీడియో తీసుకొని నేను ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను బ్రదర్. పిల్లలు కావాల్సిన వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఎన్ని పిల్లలు కావాలి అనేది నాకు చెప్పారంటే నేను డైరెక్ట్గా మిమ్మల్ని రైతుల దగ్గరికి తీసుకు బేరం కూడా మీరు రైతులతోనే బేరం చేసుకోవచ్చు బ్రదర్. మీకు చాలామంది చెప్పున్నాను. నిన్న ఒక ఫామ్ వాళ్ళకి కూడా నేను 110 పిల్లలు అని చెప్పి 210 పిల్లలు అన్నాను. ఆ పిల్లలు కూడా తీసిచ్చున్నాను. కానీ ఆ రేటు చెప్పకూడదు అని చెప్పేసరికి నేను ఆ వీడియో చేయలేదు. ఆ వీడియో చేశానంటే ఏంటంటే రేటు అన్నీ తెలుస్తున్నాయి, వీడియో చేయొద్దు బాబు అని చెప్పాడు. అందుకనే నేను ఆ బాబాయికి పిల్లలు కూడా తీసిచ్చున్నాను. అవి 150 పిల్లల దాకా అయి ఉన్నాయి. ఆ వీడియో చేయడానికి కుదరలేదు.
నెక్స్ట్ ఫామ్ వీడియో చేస్తాను బ్రదర్. ఎందుకంటే పిల్లలు అన్నీ ఓకే అయిపోయాయి. ఇంకొక 50 పిల్లలు తీసిస్తే 200 టార్గెట్ అవుతుంది బాబాయికి. ఆ 200 పిల్లలు అయిన తర్వాత నెక్స్ట్ ఒక రేపు కానీ ఫ్రైడే కానీ ఖచ్చితంగా ఆ ఫామ్ వీడియో చేస్తాను బ్రదర్. ఒక రోజు 2 రోజుల్లో ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఎన్ని పిల్లలు అది చెప్పాను కదా మీకు, ఎన్ని రకాల మేత, వాటికి దానా ఏమి వేస్తున్నాడు, అవి కూడా మీకు ఆ వీడియో చేసి చూపిస్తాను బ్రదర్. ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. ఈ మొత్తం టోటల్ వచ్చేసి 75 పిల్లలు దాకా ఉన్నాయి బ్రదర్. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే నేను మీకు ఇప్పిస్తాను బ్రదర్. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you brother. మర్చిపోయాను, ఈ మొత్తం టోటల్ పిల్లలు వచ్చేసి 38 పిల్లలు ఉన్నాయి. 38లో మనకి 30 పిల్లలు వచ్చేసి జత 15,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు ఇవి, మనకి బేరం చేసే అవకాశం 15,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేటు కాదు, బేరం చేసే అవకాశం ఉంది. టోటల్ వచ్చేసి 30 పిల్లలు మనకి.